గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ప్రపంచం అంటే ఏదో కాదండి, వ్యక్తులే. ఈ వ్యక్తులతో మనకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు అవి ఎంత వ్యాపార సరళిగా ఉంటాయో చూస్తే మనకు అర్థమైపోతుంది. మరి అక్కడ దుఃఖం కాక సౌఖ్యం ఎట్లా వస్తుంది? అట్లా అని చెప్పి వాళ్ళని ద్వేషించమని కాదు, ఏమీ ఆశించకుండా ఉంటే సహజ సిద్ధంగా ప్రేమ అనేది వస్తుంది. ఎందుకని ఆశ లేదు కాబట్టి వారితో ప్రేమగా మాట్లాడతాం, ఆనందంగా ఉంటాం. మనం మేల్కొన్న సమయం అంతా కూడా చాలా ప్రశాంతంగా గడుస్తుంది. దేనికోసం ఆరాటం పోరాటం ఉండదు, ప్రశాంతంగా నిద్రిస్తాడు. ఇదే గొప్ప తపస్సు. ఇంతకు మించిన తపస్సు ఏముంది? ఎక్కడికి పోతాం, ఏం చేస్తాం చెప్పండి? మనిషి అంటే అడవుల్లో జీవించడం కాదు కదా, జనబాహుళ్యంలోనే ఉండాలి. జనంతో ఎంతవరకు అంతవరకే సంబంధ బాంధవ్యాన్ని కలిగి ఉండాలి. ఏదేది వస్తున్నదో ఇంతమంది మనం చూసాం. ఏదేది వస్తున్నదో దాన్ని భగవత్ ప్రసాదంగా ఆహ్వానించాలి, ఏదేది పోతున్నదో దానికి గుడ్ బై చెప్పాలి. ఇటువంటి మానసిక స్థితిని కనుక కలిగి ఉంటే ఎవరు మనల్ని దుఃఖపెట్టగలరు? అసలు ఒకరు ఒకరిని దుఃఖపెట్టడం ఉండదండి. మన యొక్క ప్రవర్తనే మన దుఃఖానికి కారణం. మనం ఎవరి మీద ఆధారపడలేదు, మన పనేదో మనం చూసుకున్నాం, చేతనైతే సహాయం చేస్తాం, లేదంటే ప్రశాంతంగా ఉంటాం. ఇప్పుడు ఎవరు కష్టపెడతారండి? మనం పోయేదో పొందాలంటే కదా వాళ్ళ వెనకాల పరిగెత్తలేక జీవితాంతం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి నిరాశతో జీవితం ముగుస్తున్నది. కాబట్టి సాయిబాబాను అర్చన చేస్తున్నాం, సాయిబాబాను ప్రేమిస్తున్నామంటే బాబా చెప్పినట్టుగా ఈ అర్చనాదులు మంచిదే, కానీ దానివల్ల పెద్ద ప్రయోజనం ఏముంటుంది? మరి ప్రధానంగా జరగాల్సింది ఏమిటంటే సాయిబాబా ఏం చేశారో దాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఆయన చేసినటువంటి బోధ దానిని మనం గనక అనుసరిస్తే మనం చాలా ప్రశాంతంగా, ఎక్కువ సాధనా సంపత్తి అవసరం లేకుండానే. అసలు సాధన అంటే ఏదో సాధించాలని కదండి, ఏదో సాధించాలనుకోవటమే దుఃఖహేతువా. ఏం సాధించాలి ఇక్కడ? ఏమి సాధించినా అంత అశాశ్వతం అని తెలుస్తూ ఉంది కదా. ఇక్కడ సాధించవలసింది ఏమీ లేదు అని తెలుసుకోవటమే గొప్ప సాధన. ఏం సాధించాలి? ఎంత సాధించినా మనిషికి కష్టం తప్పదండి. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వారు కూడా ఆ దేహత్యాగం చేసే సమయానికి తాను నిర్లిప్తంగా జరిగేదాన్ని చూస్తూ ఉండవలసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అవన్నీ ఎందుకు మనం చెప్పుకుంటామంటే మనం అంత గొప్ప ఎట్లా కాలేము, దాదాపులా కోటో వంతు కూడా కాలేము.
అంత అయినప్పటికీ కూడా కాలం అనేది ఒకటి ఉందండి. మహత్తరమైనటువంటి శక్తివంతమైనది కాలం. నిజానికి ఇది చాలా గొప్ప science. It's a subject, it's not a belief. కాలమునకు లోబడినటువంటిది ఈ సృష్టిలో ఏదీ లేదు. ఎందుకనంటే మొదట నీ మనస్సే కాలం. గమనించండి జాగ్రత్తగా. కాలం అంటే ఎక్కడో బయట ఉన్నది కాదండి. బయట ఉన్న కాలంతో మనకేమి ఇబ్బంది ఉంది? ఏం లేదు. లోపల ఒక కాలం ఉంది ప్రతి మనిషికి. ఆ కాలమే మనస్సు అండి. ఆ కాలమునకు అందరూ అధీనులే. అందుకోసమే మనకి సాధన అంటూ ఏదైనా ఉన్నది, ఈ కష్టం నుంచి దాటేటువంటి మార్గం ఏదైనా ఉన్నదంటే ఒకే ఒకటి ఉన్నదండి, అది ఈ మనస్సుని దాటటం. మనస్సును దాటటమే కాలాన్ని దాటటం. ఎప్పుడైతే మనస్సును దాటాడో దాన్ని ధ్యానము వల్ల చేయవచ్చు అని చెప్తారు. ఆ ధ్యానం ఎట్లా చేయాలనేది ఓ రకరకాలైనటువంటి కాన్సెప్ట్స్ ఉన్నాయి. అది కేవలం 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు చెప్పుకోవటంలో అయ్యేది కాదు. అసలు విషయం అంటూ తెలిస్తే సహజ సిద్ధంగా జరుగుతుంది. ఈ మనస్సుని ఎవరైతే దాటుతారో వారికి సౌఖ్యం వస్తుంది. చాలా సింపుల్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్. జీవన సత్యం సాయితత్వం మరో కార్యక్రమంలో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.